ఇప్పుడు మేము పాత్రలు నటిస్తాం. నేను రామ్గా, ఆర్యన్ అక్కడ డెహ్రాడూన్లో లొకాలిటీ అన్నట్టు, కిషన్ సింగ్గా ఆశీష్ ఇప్పుడు నటిస్తాం.
కొంచెం గట్టిగా చెప్పండి.
బాబా
ప్రాపర్ టైంలో వస్తారు.
జై బాబా రామ్.
జయబాబా కిషన్ సింగ్ గారు ఇలా వచ్చారేంటి మీరు?
వరకు చాలా బాగా నడుస్తుందా?
వరకైతే చాలా బాగా నడుస్తుంది. మీరు కూర్చోండి ముందు.
సరే సరే. నేను అప్పుడు మీకు 5,000 రూపాయలు ఇచ్చాను కదా, అది తిరిగి ఇయ్యలేదు మీరు నాకు.
5,000 మీకు అదే రోజు ఇచ్చేసాను కదా.
లేదు రామ్ గారు, ఇయ్యలేదు.
ఇచ్చేసారు, నేను ఆ రోజు మీకు ఇచ్చేసాను, మీరు గుర్తు చేసుకోండి ఒకసారి.
జై బాబా కిషన్ సింగ్ గారు.
జయబాబా ఆర్యన్ గారు,
జయబాబా ఆర్యన్ గారు, జయబాబా.
ఏంటి గొడవ?
నేను రామ్ గారికి 5,000 రూపాయలు ఇచ్చాను, ఆయన నాకు తిరిగి ఇవ్వడం లేదు.
నేను ఆ రోజు ఇచ్చేసానండి.
ఆయన ఇచ్చాడా?
లేదు.
ఇదేదో కొంచెం విషయం క్రిటికల్గా ఉంది. ఇది బాబా దగ్గరికి తీసుకెళ్ళి నేను సమాధానం చూపిస్తాను.
అలాగే.
ఆర్యన్ బాబా దగ్గర జరిగిన విషయాన్ని వివరిస్తూ ఉంటాడు.
నువ్వెళ్ళి రామ్ని తీసుకొని రా.
రామ్ గారు, బాబా వారు పిలుస్తున్నారు.
జవాబు.
ఏం జరిగింది?
నేను కిషన్ సింగ్ దగ్గర డబ్బులు తీసుకున్నాను, మళ్ళీ అతను తిరిగి ఇచ్చేసాను, కానీ అతను ఇవ్వలేను అంటున్నాడు.
వెళ్ళి కిషన్ సింగ్ని తీసుకొని రా.
బాబా వారు మిమ్మల్ని పిలవడం జరిగింది, మీరు కూడా.
నమస్కారం బాబా. నేను రామ్ గారికి 5,000 రూపాయలు ఇచ్చాను బాబా, ఆయన నాకు తిరిగి ఇవ్వడం లేదు.
లేదు బాబా, నేను ఇచ్చేసాను.
ఎక్కడ ఇచ్చావు? ఎక్కడ ఇచ్చావు?
నేను ఇతను ఫామ్లో వర్క్ చేస్తుండగా ఇచ్చాను బాబా.
ఏంటి సాక్ష్యం?
సాక్ష్యం అంటూ ఇతను చెట్టు దగ్గర ఉన్నప్పుడు నేను ఇచ్చాను బాబా, అప్పుడు ఎవరు లేరు.
సరే, నువ్వు వెళ్ళి చెట్టును తీసుకొని రా.
బాబా, చెట్టుని ఎలా తీసుకురావాలి?
బాబా చెప్పారుగా, వెళ్ళి చెట్టును తీసుకురా.
ఈ చెట్టుని ఎట్లా తీసుకురావాలి?
వెళ్ళు వెళ్ళు.
ఒక గంట తరువాత.
ఏంటి ఇంకా రామ్ రాలేదు?
బాబా, ఆ చెట్టు చాలా దూరం ఉంది బాబా.
ఆ విషయం నీకెలా తెలుసు?
క్షమించండి బాబా, నేను తప్పు చేశాను.
నువ్వు అసలు బాబా లవర్వా? నువ్వు నిజాయితీగా ఉండాలి. నువ్వు ఎంత తప్పు చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నీ జీవితంలో ఇంకొకసారి ఇలా చేయకు. నువ్వు అనుకున్నావా నాకు ఏం తెలీదు అని, కానీ నేను అన్నీ చూడట్లేదు అని? కానీ నాకు అన్నీ తెలుసు, అన్నీ చూస్తున్నాను.
బాబా, నేను దాదాపు 1000 సార్లు చెట్టుకు రమ్మని చెప్పాను, కానీ చెట్టు అయితే రావట్లేదు.
చెట్టు ఆల్రెడీ వచ్చి సాక్ష్యం చెప్పేసింది.
అవును రామ్, వచ్చి సాక్ష్యం చెప్పేసింది. నన్ను క్షమించు రామ్. బాబా, నన్ను క్షమించండి బాబా, మీకు అన్నీ తెలుసు. నేను ఇకపై హానెస్ట్గా ఉంటాను బాబా. ఇకపై ఎవరిని మోసం చేయను.
ఈ కథ ద్వారా మనం ఒక మోరల్ తెలుసుకుంటున్నాం.